Hello everyone, welcome to my YouTube channel HarDish Talks. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? నేనైతే హైదరాబాద్ వెళ్తున్నాను. రీజన్ ఏంటనేది మీకు ఫర్దర్ బ్లాగ్స్లో అయితే చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే మేము అరౌండ్ 2 o'clockకి స్టార్ట్ అయిపోయాము. మా ట్రైన్ 2:30కి ఉంది. సో రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. అసలు స్లీప్ లేదు, ఇంకా ట్రైన్లో అయినా పడుకోవాలని చూస్తున్నాము, బట్ నో స్లీప్. లాంగ్ వెళ్ళాలనుకున్న వాళ్ళకైతే స్లీపర్ అసలు సెట్ అవ్వదు నా వరకు అయితే, ఎందుకంటే ఆ డిస్టర్బెన్స్ చాలా ఉంటుంది. సో ఏసీ అయితే ప్రిఫర్ చేయండి. నెక్స్ట్ మేము ఫైనల్గా చర్లపల్లి అయితే వచ్చేసాము. ఇది లాస్ట్ స్టాప్ అనమాట, ఫ్రమ్ తిరుపతి టు చర్లపల్లి. ఫైనల్లీ మేము ఆటో బుక్ చేసేసుకొని మా బాబాయ్ వాళ్ళ హోమ్కి అయితే వచ్చేస్తున్నాము. లైక్ చర్లపల్లిలో దిగి తార్నాకలో మెట్రో ఎక్కి మాదాపూర్ వచ్చి ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. సో ఏంటంటే ఇక్కడ మేము వస్తున్నామని మా బాబాయ్ వాళ్ళకి అస్సలు తెలియదు అనమాట. అంటే వాళ్ళకి కొంచెం ఐడియా ఉంది వస్తాము అని, బట్ ఇంత ఎర్లీగా వస్తామనేది తెలియదు. మేము సర్ప్రైజ్ చేస్తామని వాళ్ళకి కొంచెం అర్థమైంది. అప్పటికి 3-4 టైమ్స్ కాల్ చేశారు. మేము ఏం చేసామంటే అసలు లిఫ్ట్ చేయకుండా పక్కన పెట్టేశాము. ఫైనల్గా ఇంటి ముందుకు వచ్చాక ఇంకా కాల్ చేసి ఇట్లా డోర్ తీయండి బయటే ఉన్నామంటే ఫస్ట్ అసలు నమ్మలేదు. ఇంకా మా హస్బెండ్ ఏమో లాక్ రాకుండా గట్టిగా డోర్ని పట్టుకొని ఉన్నారు. మా పిన్ని ఏమో లోపల నుంచి ట్రై చేస్తుంది డోర్ తీయటానికి, మా హస్బెండ్ ఏమో దాన్ని గట్టిగా పట్టుకొని ఉన్నారు. ఫైనలీ డోర్ అయితే ఓపెన్ చేసేసాము. అండ్ here మా బాబాయ్ని పిన్నిని మేము సర్ప్రైజ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ మా తమ్ముని సర్ప్రైజ్ చేస్తున్నాము. సో నేను ఒక సోఫా వెనకాల దాచుకొని ఉన్నా, నన్ను చూస్తాడా అని చూస్తున్నా, బట్ ఎంతసేపటికి వాడు నన్ను చూడట్లేదు. ఇక్కడ మా పిన్ని హింట్ ఇవ్వకపోయి ఉంటే వాడు చూసేవాడు కాదు. మా పిన్ని ఏం చేసిందంటే ఒకటే నవ్వుతుంది, వాడికేమో అసలు అర్థం కావట్లేదు ఎందుకు నవ్వుతుంది అని. సో కొంచెం సేపు అంతే చూస్తున్నాడు. అండ్ వాడు కాల్లో ఉన్నాడు అనమాట వాళ్ళ ఫ్రెండ్స్తో. మా పిన్ని ఒకటే నవ్వుతునేసరికి ఇంకా వాడికి అర్థమైపోయింది ఏదో జరుగుతుందని. ఇంకా నా వైపే చూస్తుంది మా పిన్ని. సో అలా హింట్తో వాడు వచ్చేసాడనమాట, నన్ను చూసేశాడు. నెక్స్ట్ ఇక్కడ మా హరీష్ కూడా సర్ప్రైజ్ ఇచ్చాడు వాడికి. ఇంకా మేము మ్యాగీ తినేసి బయటకైతే వెళ్తున్నాము, లైక్ మాల్కి అయితే వెళ్తున్నాము. షాపింగ్ ఏం కాదు, చిన్న గ్రోసరీ ఐటమ్స్ కోసం వెళ్తున్నాము. బట్ నాకు చిరాకు వచ్చింది, కంటిన్యూస్గా వర్షం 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 ఇవి తప్ప ఏం లేదు. ఏమన్నా ప్లాన్ చేసుకుందామనే వర్షమే వస్తుంది, బయటకు ఎటైనా వెళ్దామన్నా వర్షమే వస్తుంది. వితౌట్ కార్ అయితే మేమైతే అసలు ఎక్కడికి వెళ్ళలేకపోయాము, వెళ్ళలేదు కూడా. బట్ మేము కొంచెం షాపింగ్ చేద్దాం అనుకున్నాము ఈసారి, బట్ అదంతా బిస్కెట్ అయిపోయింది. ఫైనల్లీ మేమైతే లూలు మాల్కి వచ్చాము, ఇక్కడ కొన్ని గ్రోసరీ ఐటమ్స్ కోసం. మాకు మాల్ నియర్ బై ఉంటుంది, చాలా దగ్గరగా ఉంటుంది. బట్ ట్రాఫిక్ మాత్రం చాలా ఉంటుంది. ఇంకా తెలిసిందే కదా, మాదాపూర్, హైటెక్ సిటీ, కేపీహెచ్బి ఇదంతా ట్రాఫిక్ ఫుల్ రష్ ఉంటారు ఈ టైంలో. మేము కూడా కొంచెం మార్నింగ్ టైంలోనే వెళ్ళాము. అదే టైంలో వర్క్ అని ఆఫీస్ అని అందరూ చాలా రష్ ఉన్నారు. అండ్ that rain కదా, సో చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకా మాల్కి అయితే వచ్చేసాము.
కానీ మేము మాల్ మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేయలేదు. జస్ట్ మాకు గ్రోసరీ కావాలి, సో అదొక్కటే ఎక్స్ప్లోర్ చేశాను. అదొక్కటే మీకు కూడా నేను చూపిస్తాను. ఈ కొంచెంలో కూడా నేను చాలా ఎక్స్ప్లోర్ చేశాను. Like food, everything related to food అనమాట. ఏదైనా ఫుడ్కి మించి నేను ఇంకేం చూపించలేదు ఇందులో. డైరెక్ట్గా మా వాళ్ళు వచ్చిన మ్యాటర్ ఏంటంటే ఫిష్ కోసం వచ్చారు, సీ ఫిష్ కోసం వచ్చారు. But I'm not fish person, only fry చాలా రేర్గా తింటాను. నేను అక్కడ లిటరలీ నిల్చోలేకపోతున్నాను, ఎందుకంటే నాకు ఆ స్మెల్ అస్సలు పడదు. బట్ వీడియో కోసం మీ అందరికీ చూపించటం కోసం నేను అలానే బేర్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ నేను ఇంతకుముందు లూలు మాల్ వచ్చాను, కానీ నాకు ఈ సెక్షన్ ఉండేది అస్సలు తెలీదు. చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఏంటంటే కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. Like chicken, fish, mutton, prawns, crabs, whatever సీలో ఉండేవి కానీ బయటవి కానీ చాలా దొరుకుతున్నాయి. కౌస్ పిట్ట ఇలా చాలా ఉన్నాయన్నమాట. అండ్ ప్రైజెస్ కూడా లిటరల్లీ చాలా రీజనబుల్గా ఉన్నాయి. మాకైతే చాలా బెస్ట్ అనిపించాయి అవి. మేబీ కొంతమందికి హై ఉండొచ్చు, బట్ మేము చూసిన వరకైతే చాలా బెస్ట్ అనిపించింది. ఇప్పుడు మనం ఒక ఐటెం తీసుకున్నామంటే, ఇప్పుడు చికెన్ తీసుకున్నామంటే చికెన్ రిలేటెడ్ ప్రతిదీ సపరేట్ సపరేట్ ప్యాకెట్స్ ఉన్నాయి. లైక్ చెస్ట్ పీస్ కావాలని వాళ్ళకి అదొకటి, లేకపోతే 2 leg pieces or 4 leg pieces, ఇంకా మటన్లో కూడా లెగ్స్ వరకు ఒకటి, లైక్ సూప్స్ కోసం అలా ఇంకా చాలా ఉన్నాయి. లైక్ కొంతమంది కొన్ని పార్ట్సే తింటారు, సో వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అనిపించింది. ఇక్కడ మనం ఎంత కావాలంటే అంత క్వాంటిటీ, ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ ఉంది. ఇంకా నేను అక్కడ ఉండలేకపోయా, సో నెక్స్ట్ ఏమున్నాయని చూడటానికి వచ్చాను. బట్ ఒక్కసారి విజిట్ చేస్తే మనకి గ్రోసరీ ప్రతి ఒక్కటి దొరికేస్తుంది. అండ్ ఇక్కడ ఫ్రోజన్వి కూడా చాలా ఉన్నాయి. Like momos, French fries, chapatis, pizza and so many things. Next dairy products ఉన్నాయి, milk, curd, yogurt and fruits కానీ వెజిటేబుల్స్ కానీ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. కొత్త కొత్తగా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ అనిపించింది. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ఉంది. నాకు ఇదేంటో తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ కొన్ని కొన్ని అయితే నాకు అసలు పేర్లు కూడా తెలియదు. నెక్స్ట్ ఇక్కడ బేకరీ స్టఫ్ అయితే ఉంది, చాలా బాగుంది. కేక్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. బట్ మేము స్ట్రిక్ట్ రూల్స్ పెట్టుకున్నాము, నో ఫుడ్ అనేది. ఇక్కడ వెజ్జీస్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బట్ ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. ట్రై చేయాలనుకుంటే ఒక్కసారి విజిట్ అవ్వండి, మీకే అర్థమవుతుంది. అండ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. సో కొత్త కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళకు కూడా చాలా ప్లస్ పాయింట్ ఇది. చాలా ఫ్రూట్స్ ఉన్నాయి ఇంపోర్టెడ్వి, ఇవి కూడా చాలా బాగుంటాయి. చాలా వరకు మనకు తెలిసినవే ఉన్నాయి, ఇంకా తెలియనివి కూడా ఉన్నాయి. అండ్ ఒక సైడ్ ఫుడ్ సెక్షన్ ఉంది, లైక్ సాలాడ్స్, బిర్యానీస్, ఇంకా కబాబ్స్, డెజర్ట్స్, what not ఏదైనా ఉంది. మనీ మ్యాటర్స్ అంతే. ఇఫ్ మనం తినాలి అనుకుంటే మనీ పెట్టుకొని ఎంతైనా తినొచ్చు. ఇక్కడ ఎంతైనా ఉంది. కర్రీస్ ఉన్నాయి, బిర్యానీస్ ఉన్నాయి, కబాబ్స్ ఉన్నాయి, లాలీపాప్స్ ఉన్నాయి. సో మెనీ థింగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ పిజ్జాస్ అవైలబుల్ ఉన్నాయి. లైక్ ఇన్స్టాంట్ పిజ్జాస్ ఉన్నాయి, బర్గర్స్ ఉన్నాయి, శాండ్విచ్ ఉన్నాయి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే నాకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లోర్ చేయాలనిపించింది. నెక్స్ట్ ఫ్లోర్లో కూడా ఇక్కడ ఏదో సంథింగ్ ఈవెంట్ జరుగుతుంది ఆర్మీ రిలేటెడ్వి. ఇంకా మేము గ్రోసరీస్ వరకు అయితే తీసుకుని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. Because ఇంకా లేట్ అయిపోతుంది అండ్ ఫుడ్ కూడా ప్రిపేర్ చేయించుకోవాలి కాబట్టి. ఇంకా నేను ఫుల్గా స్లీప్ వేసేసాను, నైట్ నిద్ర లేదని. ఇంకా లేచేసరికి ఈ టైం అయింది. ఇప్పుడైతే మేము డీమార్ట్కి వెళ్తున్నాము. బట్ ఈసారి మేము ఏమైనా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాము, లైక్ కేవ్స్ అయినా లేకపోతే ఏమైనా స్ట్రీట్ ఫుడ్ అయినా ఆర్ ఎల్స్ స్ట్రీట్ షాపింగ్ అయినా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాము. బట్ ఈ రెయిన్ వల్ల మొత్తం బిస్కెట్ అయిపోయింది. అండ్ మీలో హైదరాబాద్లో కొన్ని కొన్ని ప్లేసెస్ అంటే చాలా ఇష్టం అని ఉంటుంది కదా ఒక్కొక్క పర్సన్కి, చార్మినార్ ఆర్ ఇలా. మీకేమి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ రాఖీ స్పెషల్ అయితే ఇక్కడ రాఖీస్ చాలా ఉన్నాయి. ఇంకా అలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఈ టెడ్డీ బేర్ అయితే చాలా క్యూట్ అనిపించింది నాకు. అండ్ నాకు టెడ్డీ బేర్స్ అంటే చాలా ఇష్టం. ఫైనల్లీ బయటకు వచ్చేసాము. డీమార్ట్ అంటే మనకి గుర్తొచ్చేది ఐస్ క్రీమ్ కదా, సో ఐస్ క్రీమ్ అయితే తీసేసుకుని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. సో మా ఫస్ట్ డే అయితే ఇలా గడిచిపోయింది అనమాట. నెక్స్ట్ రేపు ఒక స్పెషల్ ఉంది అండ్ మేము వచ్చిన పర్పస్ కూడా అదే అనమాట. అది నెక్స్ట్ షార్ట్స్ అవుట్ బ్లాగ్స్లో చూపిస్తాను. ఇంక ఇక్కడ మా తమ్ముడు అయితే ఇలా బైక్ మీద వచ్చాడనమాట. సో మొత్తం కవర్ చేసుకున్నాడు. గెటప్ చాలా బాగుందని వీడియో తీసాము. నెక్స్ట్ మేము మళ్ళీ బయటకు వచ్చి బిర్యానీ అయితే తీసుకున్నాము because we're hungry. That's it guys, thank you for watching and please do like, share and subscribe to my YouTube channel HarDish Talks. Keep supporting us. See you soon.